నిన్న కేబినెట్ లో గోదావరి బ్యాంక్ కచేరీల మీద మాట్లాడతారు ఏదో గట్టిగా స్పందిస్తారని మేము ఆశించినాం టైం దొరకలేదట నెక్స్ట్ మీటింగ్ లో మాట్లాడతారట పేపర్లలో ఏమొచ్చిందంటే గోదావరి బ్యాంక్ మీద మాట్లాడికి టైం దొరకలే మళ్ళీ మీటింగ్ లో మాట్లాడతారట అంటే రాష్ట్రానికి సంబంధించి ఇంతకంటే ముఖ్యమైన అంశం ఇంకోటి ఉంటుందా ఏం మాట్లాడింది ఐదు గంటలు కమిషన్ల గురించో పర్సంటేజ్ల గురించో హైకమాండ్ పంపే మూటల గురించి మాట్లాడుకున్నారా నాలుగు వందల టీఎంసీల గోదావరి జలాలను అక్రమంగా ఆంధ్రప్రదేశ్ ఏ అనుమతులు లేకుండా తరలించకపోతుంటే గుడ్లు అప్పగించుకొని చూస్తారా సుప్రీంకోర్టుకు పోయి ఆపే బాధ్యత లేదా కేంద్ర మంత్రి మీద ఒత్తిడి తేరా నీతి ఆయోగ్ మీటింగ్ లో ముఖ్యమంత్రి ప్రధానమంత్రిని ఎందుకు ప్రశ్నించలేదు మేము సూటిగా అడుగుతా ఉన్నాం ఇంతకంటే ఇంపార్టెంట్ అంశం ఏముంటది దీని మీద ఎందుకు స్పందించలేదో ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి ఇట్స్ అన్ ఇంపార్టెంట్ ఇష్యూ నాలుగు వందల టీఎంసీల నీళ్లు ఇలా అక్రమంగా అపెక్స్ కమిటీ అనుమతి లేకుండా అంతరాష్ట అనుమతి లేకుండా తెలంగాణ అనుమతి లేకుండా గోదావరి ట్రిబ్యునల్ అనుమతి లేకుండా ఇలా రాత్రికి రాత్రి వాళ్ళు ప్రాజెక్టులు కట్టుపడేస్తున్నారు దీని మీద ఎందుకు మీరు స్పందిస్తలేరు అపెక్స్ కమిటీ కౌన్సిల్ పెట్టాలని ముఖ్యమంత్రి గారు ఎందుకు కేంద్ర మంత్రికి లేఖ రాయడం లేదు ఎందుకు ముఖ్యమంత్రి గారు మౌనంగా ఉంటున్నారు చంద్రబాబు నాయుడు అంటే మీకు ఎందుకు లాగులు దడుస్తున్నాయి చంద్రబాబు నాయుడు ఎదురించే దమ్ము సత్తా మీకు లేదా అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ పెట్టమని చెప్పి అడగరా మీరు ఎందుకు సుప్రీంకోర్టుకు వెళ్లరు ఎందుకు ప్రధానమంత్రిని నీతి ఆయోగ్ మీటింగ్ లో ప్రశ్నించరు అని మేము అడుగుతా ఉన్నాం